దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. దేవుని మహా ఉచితమైన కృపను బట్టి దేవుడు మనలను ఇంతవరకు కాచి కాపాడారు. ఇక మీదట ఆయన కృపలో భద్రపరచబడుదుము గాక. ఈ సమయంలో ఒక మంచి మాట ప్రభు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అనే మాట. ఇక్కడ దేవుని వాక్యంలో రెఫరెన్సు నిర్గమకాండం 33వ అధ్యాయము 14వ వచనంలో ఈ మాట రాయబడింది. అయితే నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అనే మాట ఎంత అద్భుతమైనది. ఇక్కడ మీరు చూస్తున్న వీడియోలో నీ సన్నిధి అని పడింది, కానీ అది నా సన్నిధి. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అని ప్రభు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఒక అద్భుతమైన వాగ్దానం. సన్నిధి అని అంటే అర్థం ఏమిటంటే, ఇంగ్లీష్లో దాన్ని ప్రజెన్స్ అంటారు. అంటే దేవుడు మనతో ఉన్నాడనేటువంటి ఒక అనుభూతి. అంటే ఆయన మనతో ఉండడమే, అప్పుడు ఆ అనుభూతిని అనుభవించగలుగుతాం. అనుభూతిని అనుభవించడం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం. కొన్నిసార్లు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ అనుభూతిని అనుభవిస్తాం, కొన్నిసార్లు అనుభవించలేం. కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఆయన సన్నిధిని బలముగా ఏదో మనల్ని ఆవరించినట్లుగా మనం అనుభవించడం ఆరంభిస్తాం. కొన్ని ప్రాంతానికి వెళ్తే ఏమిటో తెలియని వేదన, ఆందోళన, గలిబిలి, ఏదో కోల్పోయినట్టుగా అనిపిస్తుంటుంది. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? కొన్ని పరిస్థితులలో దేవుడు మనతో ఉన్నాడనేటువంటి ఒక అనుభూతిని మనం కలిగి ఉండడమే ఆ సన్నిధిని మనతో మోసుకుని వెళ్తున్నామని అర్థం. ఎల్లప్పుడూ మనం ఏం కలిగి ఉండాలంటే దేవుని సన్నిధిని కలిగి ఉండాలి. ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే. ఈ ప్రపంచంలో కోట్ల రూపాయలు ఆస్తున్నా, ఈ ప్రపంచంలో మన చుట్టూ ఎంతమంది జనమున్నా, దేవుని ప్రజెన్స్, దేవుని సన్నిధి మనతో లేకపోతే అది చాలా బాధాకరమైన విషయం. దేవుడు మనతో ఉండాలి. దేవుని సన్నిధి, ఆయన ప్రజెన్స్ మనతో ఉండాలి. మనం ఎల్లప్పుడూ ఆయన సన్నిధిని కాపాడుకుంటూ ఉండాలి. ఆయన సన్నిధి ఎల్లప్పుడూ మనతో ఉండేటట్లుగా మనం ప్రార్థనాపూర్వకంగా దేవుని పాద సముఖంలో వేడుకోవాలి. ఆ సన్నిధే గనక లేనిచో వెంటనే మనం దేవుని పాదాల మీద పడి, దేవా మీ సన్నిధి అనుగ్రహించండి, మీ ప్రభావాన్ని అనుభవించలేకపోతున్నా, మీ సన్నిధిని అనుభవించలేకపోతున్నా అని ప్రార్థించి మరలా ఆ సన్నిధి కాంతిని మనం పొందుకోవలసిన వారమై ఉన్నాము.